Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సోమవారం ఉదయం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు, మున్సిపాలిటీలు, డివిజన్లకు చెందిన పంతొమ్మిది మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఏడు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల విలువైన చెక్కులను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు నియోజకవర్గ స్థాయిలో పంతొమ్మిది మందికి సీఎం రిలీఫ్ చెక్స్ అందజేయడం జరిగింది లబ్ధిదారులకు. అది మొత్తం అమౌంట్ పంతొమ్మిది మందిది ఏడు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు వారికి చెక్కులు అందజేయడం జరిగింది. పేదవారికి ఇది ప్రభుత్వం తరఫున వచ్చే సీఎం రిలీఫ్ చెక్ కానీ ఎల్ఓసీలు కానీ పేదవారికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో బీదవారు కానీ ఎవరైనా సరే దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న లబ్ధిదారులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు
Gopal Reddy Gummadidala,
పకడో
Okay
Gopal Reddy Gummadidala,
एक मिनट उधर ठहरो, पूरा check group.
sir
A P colony, Mohammed Ismail Mangampet,
okay sir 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 okay
Manayya Harsipuram, Manayya Mangampet, Sulochana Mangampet,
okay sir
Indresham Shankar Shankar Reddy, Indresham, Krishna Madaram,
okay sir
Srinivas Reddy Tellapur,
sir
Korlakunta,
తీసుకో. Okay sir.
Umarani Korlakunta, Sain Begum Uttangi, Sain Begum Uttangi.
అక్కడ నించో అమ్మా, అక్కడ నించో సార్.
అందరు చెక్కులు చెక్క బతా వయసా
అమ్మా జరగట్లా
అట్లే అటు
అన్న, ఇటు చూపి, చెక్ ఇటు
చెక్కులు చూపిరి.
సార్.